నమస్తే ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. పాఠశాలలో పోషకాలతో కూడిన పిల్లలు ఇష్టపడే రుచికరమైన మెనూ అందించాలి అని జిల్లా కలెక్టర్ ఎ. శ్యామ్ ప్రసాద్ తెలిపారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మంగళవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలు, మండల విద్యాధికారులు, ప్రధానోపాధ్యాయులు, మధ్యాహ్న భోజన వర్కర్లు, విద్యార్థులు పాల్గొని ప్రస్తుతం అందిస్తున్న మెనూ, దానిలో తీసుకురావాల్సిన మార్పులపై చర్చించి పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలో విద్యార్థుల అభిప్రాయానికి అనుగుణంగా మెనూలో కొన్ని మార్పులు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూలో జిల్లా స్థాయిలో స్థానిక ఆహారపు అలవాట్లకు, విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా మార్పులు చేసుకున్నటకు ప్రభుత్వం వీలు కల్పించింది అని తెలిపారు. విద్యార్థులకు అందించే ఆహారంలో పోషక విలువలు కోల్పోకుండా విద్యార్థులు ఇష్టపడేలా రుచికరంగా తయారు చేయాలి అని తెలిపారు.
మనకి కొన్ని సూచనలు చేశారు. ఏమిటంటే సోమవారం నుంచి శనివారం వరకు మనం పిల్లలకి మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. దానికి ఒక నిర్దిష్టమైన మెనూ ఉంది. అన్నం అనేది రైస్ ఐటమ్ మనం గవర్నమెంట్ నుంచి ఇస్తాం, ఎగ్స్ గవర్నమెంట్ నుంచి ఇస్తారు, రాగి గవర్నమెంట్ నుంచి వస్తుంది, చిక్కీస్ వస్తుంది. సో ఇవి నాన్ నెగోషియబుల్. అంటే రైస్ని మనం ఖచ్చితంగా, మనమేమి పంజాబ్ వాళ్ళం కాదు కాబట్టి మనం చపాతీలు తినము, సో రైసే వండుకుంటాం. సో రైస్ సరఫరా ఆగదు. రాగి బెల్లం మనకి సత్యసాయి వారి దగ్గర నుంచి ఉచితంగా ఆల్టర్నేట్ డే వస్తుంది. సో అది కూడా మనం ఆపడానికి లేదు, ఎందుకంటే రాగి అనేది ఎప్పటికీ కూడా మంచి ఆహారం, అది మనం అలవర్చుకోవాల్సినటువంటి ఆహారం. సో అది కూడా నాన్ నెగోషియబుల్, దాంట్లో మార్పులు చేర్పులు చేయలేము. చిక్కీ కూడా మంచి ఆహారం, ఐరన్ కంటెంట్ ఉంటుంది, అది కూడా మన ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అది కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి అది కూడా మార్పు లేదు. తర్వాత గుడ్డు, అది కూడా ప్రోటీన్ పరంగా మంచి ఆహారం కాబట్టి ప్రోటీన్ గుడ్డును కూడా మనం తీయడానికి లేదు. ఇంకా మిగతా పొంగల్, పులిహోర, వెజ్ బిర్యానీ, లేదంటే పప్పు కూర, సాంబార్ కూర ఏవో ఉంటాయి కదా, వాటిలో మార్పులు చేర్పులు ఏ రకంగా చేస్తే బలవర్ధకమైన, మనం పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడి తినే విధంగా ఏ రకమైన మెనూలో మార్పులు చేయొచ్చు అనే దాని మీద మన సూచనలు కావాలి. మీకు అర్థమైంది కదా? సోమవారం నుంచి శనివారం వరకు మనకిచ్చే మెనూలో ఎటువంటి మార్పులు చేయడం వల్ల పిల్లలు కొంచెం ఉత్సాహంగా, ఇంట్రెస్టెడ్గా ఆ ఆహారాన్ని వేస్ట్ చేయకుండా తినడానికి మనం చేయాలి. అంటే ఒకటే ఉంటుంది భోజనంలో, భోజనం చేసే వాళ్ళ యొక్క మనసును బట్టి, వాళ్ళ చెయ్యిని బట్టి ఆహారానికి రుచి వస్తుంది అని కూడా అంటుంటారు. అంటే మన మిడ్ డే మీల్ వాళ్ళు కూడా ఏం వండినా కూడా దాన్ని మనసు పెట్టి వండి వాళ్ళు శ్రద్ధగా వండితే దాంట్లో కూడా టేస్ట్ వస్తుంది. ఈవెన్ రసం కూడా చాలా బాగుంటుంది ఒక్కోసారి. అంటే నేను అనేది అది కూడా ఒక భాగం. అంటే వాళ్ళు కొంత నైపుణ్య లేమి ఉండొచ్చు, అలాంటిది కూడా మీరు చేయాలి. అంటే మనం మెనూ డిసైడ్ చేస్తాము, మెనూ చెప్పినంత మాత్రాన మెనూ బాగా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఆ మిడ్ డే మీల్ వర్కర్స్ బాగా చేయడం కూడా రావాలి. Egg curry. So సోమవారం ఏది నచ్చుతుంది? బాగుంటుంది. పర్లేదు, veg pulao with egg curry నచ్చుతుంది. ఇంకా ఎనీ అదర్ వ్యూస్? రైట్. అంటే సోమవారం వరకు అది మాట్లాడదాం, మిగతా వారాల్లోకి నెక్స్ట్ వద్దాం. మిగతా స్కూల్ యాజమాన్య కమిటీ నుంచి ఎంతమంది వచ్చారు చేతులు ఎత్తారా ఒకసారి? ఎస్ఎం ఓకేనా, లేదా ఇంకేమైనా మార్పు చేయాలా? ఎవరో ఒక్కరే మాట్లాడండి. అక్కడికి వద్దాం, శనివారంలోకి రాలేదు, ఇంకా సోమవారంలోనే ఉన్నాం. అదే కర్రీ కావాలి. సో ఓకే, రైట్. వీలుంటే ఆ మధ్యాహ్నం దాన్ని సోమవారం, అదే మంగళవారం ఇచ్చే భోజనం తాలూకు సోమవారం తీసుకెళ్ళి veg pulao with egg curry మంగళవారం షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం చెప్పారు. ఇంకా ఏమైనా సోమవారం అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా? ఐసిడిఎస్ఆర్. ఆహా, అచ్చా, మీరు ఇంపార్టెంట్. అమ్మ, మీరు పప్పు చారులో పప్పు ఉండదు, చారు టేస్టీగా ఉండేలాగా పెట్టండి. Wednesday vegetable rice, aloo kurma, boiled eggs ఉంది. వెజిటేబుల్ రైస్ అంటే ఇది కూడా ఒక్కొక్కరు చెప్పండి, మీరు చెప్పండి. వెజిటేబుల్ రైస్ అంటే అర్థం ఏంటి? మళ్ళీ అది కాకుండా మళ్ళీ కుర్మా చేయాలి. ఓకే ఓకే, అది దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా పిల్లలు? పిల్లలు చెప్పండి. అంటే అన్నం లోపల కూరగాయలు అవి కలిపి ఉడకబెట్టి ఏదో సంథింగ్, అది కూడా ఒక రకంగా వెజ్ పలావ్ లాంటిదే కదా. రైస్ లో కన్నా వెజిటేబుల్స్ ఎక్కువ ఉండడమే మంచిది, ఫైబర్ ఉంటుంది.
అవే తినాలి వెజిటేబుల్స్. అంటే మీ అభిప్రాయాలు అడుగుతున్నాను కానీ నేను ఖండిస్తున్నాను. బట్ చిన్నప్పుడు మనకు తెలియక రైస్ ఎక్కువ తింటున్నారు. ఇక్కడ ఇంటి దగ్గర కూడా రైస్ ఎక్కువ తింటున్నారు. రైస్ తో పాటుగా వెజిటేబుల్స్ ఎక్కువ తినడం ఎప్పటికీ మంచిది. కూర్చో.
చేసి rice, sambar and vegetable curry పెడితే చక్కగా తినేస్తారు. ఎక్కడ ఎవ్రీడే కూడా డిఫరెంట్ టైప్స్ ఇవ్వాలి.
ఓకే, ఇది acceptable. Foreigners half boiled egg తింటారు, ఉడికి ఉడకని గుడ్డు. మనము ఉడికబెట్టిన గుడ్డు తినమన్నాం. దాన్ని మళ్ళీ మీరు రోస్టెడ్ ఎగ్ అంటారు. ఇంకొంతమంది స్క్రాంబుల్ ఎగ్ చేస్తున్నారు. So you have to plan one తిథి. This would be appropriate menu, I think so, balancing all the nutrition values. Fine.